యేసుక్రీస్తు వారు చెబుతున్న ప్రతి మాట గనక మానవ జీవితాలకు మేలుకరమైన ఒక విషయం ఉంటుందని మనం ఎప్పుడు తెలుసుకోవాలి. కనుక మీరు ఆలోచించగలిగితే యేసుక్రీస్తు వారు మాట్లాడిన ఈ ఉప్పు గురించి ఈరోజు మనం కొన్ని విషయాలు తెలుసుకుందాం. ఉప్పులో ముఖ్యంగా 4 గుణాలు మనకు కనబడతాయి ప్రియులారా. ఉప్పులో ముఖ్యంగా 4 గుణాలు లేదా 4 లక్షణాలు మనకు కనబడతాయి. వాటిలో మొట్టమొదటి లక్షణం చెడును కడిగి లేదా మలినాన్ని తీసివేసే గుణం ఉప్పులో ఉంటుంది. ఉదాహరణకు మనం ఆలోచించగలిగితే మార్కెట్కు వెళ్ళి కొనుక్కొచ్చిన కొన్ని చేపలను మనం ఆలోచిస్తే ఈరోజు ఇళ్లల్లో వాటిని శుభ్రపరుస్తూ లేదా ముక్కలుగా కోసిన తర్వాత ఆ వంటకు సిద్ధపరచబడుతున్నప్పుడు వాళ్ళు ఏం చేస్తారంటే ఆ ముక్కలలో లేదా ఆ చేపలో కొంత ఉప్పు వేసి, అంటే చివరిగా ఆ చేపలలో మిగిలిన ఆ చెడును లేదా మలినాన్ని శుభ్రపరచడానికి ఉప్పు వేసి కడుగుతున్నట్టుగా మనకు కనబడుతుంది ప్రియులారా. అంటే ఉప్పుకున్న ఒక లక్షణం మలినం లేదా చెడును కడిగే గుణం. ఆయన్ను వెంబడిస్తున్న లేదా ఆయన గురించి ఆలోచిస్తున్న, ఆయన నమ్ముతున్న వారికి ఎందుకు ఉప్పుతో పోల్చాడు అని మనం ఆలోచిస్తే, ఇదిగోండి ఉప్పులో కనబడుతున్న ఈ గుణం కూడా మనలో ఉండాలి. ఉప్పులో ఉన్న ఈ గుణం మనలో ఉండాలి. ఏంటి ఆ గుణం? చెడును గాని మలినాన్ని గాని కడిగే గుణం మనలో ఉండాలి. ఆ చెడు ఎక్కడుంటుంది, ఆ చెడు అంటే ఏంటి అని మనం ఆలోచిస్తే ఒక విషయాన్ని మనం ఆలోచిద్దాం ప్రియులారా. యిర్మీయా గ్రంథము ఎక్కడ ఈ చెడు ఉంటుంది, ఎక్కడ ఈ మలినం ఉంటుందో ఒక్కసారి ఆ మలినాన్ని మనం ఎలా శుభ్రపరచాలో మనం ఆలోచించగలిగితే, యిర్మీయా గ్రంథం 17వ అధ్యాయం 9వ వచనం, హృదయము అన్నిటికంటే మోసకరమైనది, అది ఘోరమైన వ్యాధి గలది.
హృదయము మోసకరమైనది, అది ఘోరమైన వ్యాధి గలది, దాన్ని గ్రహింపగలవాడు.
మీరు అర్థం చేసుకోగలిగితే ప్రియులారా, ఈరోజు మానవ హృదయాలు, ఈ హృదయాలు ఎలా ఉన్నాయని మనం అడిగితే దేవుడు చెప్తున్నాడు, హృదయము అన్నిటికంటే మోసకరమైనది, అది బహుఘోరమైన వ్యాధి గలది. ఈ హృదయము వ్యాధితో ఉన్నట్టుగా మనకు కనబడుతుంది. హృదయము వ్యాధితో ఉన్నట్టుగా మనకు కనబడుతుంది. బహు ఘోరమైనదిగా హృదయము మనకు కనబడుతుంది ప్రియులారా. ఇందుకు ఈ హృదయము ఘోరమైనదా లేదా ఈ హృదయము వ్యాధి కలదా? వ్యాధి అనే ఒక చెడు మలినం వీటిలో ఉందా అని మనం ఆలోచిస్తే మార్కు సువార్త 7వ అధ్యాయం 20వ వచనం ఒకసారి మనం ఆలోచిద్దాం.
మనుషుని లోపల నుండి
మనిషిని లోపల నుండి బయలు వెళ్ళినది మనిషిని అపవిత్రపరచును.
బయలువెళ్ళినది మనిషిని అపవిత్రపరచు. లోపల నుండి అనగా మనుషుల హృదయంలో నుండి దురాలోచనలు, జారత్వమును, దొంగతనములను, దొంగతనములు, నరహత్యలు, వ్యభిచారములు, లోభములు, చెడుతనములు, కృత్రిమమును, కామ వికారములు, మత్సరమును, దేవదూషణయు, అహంభావమును, అవివేకమును, అవివేకము వచ్చును.
లోపల నుండి అనగా మనుషుల హృదయములో నుండి దురాలోచనలు, జారత్వమును, దొంగతనమును, నరహత్యలు, వ్యభిచారములు, క్రోధములు, చెడుతనమును, కృత్రిమమును, కామ వికారమును, మత్సరమును, దేవదోషణియు, అహంభావమును, అవివేకమును వచ్చును.
ఈ చెడ్డవన్నీ లోపల నుండి బయలు వెళ్ళి మనుషుని అపవిత్ర
ఈ చెడ్డవన్నీ లోపల నుండియే బయలు వెళ్ళి మనుషుని అపవిత్రపరచునని ఆయన చెప్తున్నాడు. మీరు చదువుతున్నారు ప్రియులారా, మనం చదువుతున్న ఈ మాటను ఒకసారి మరలా ఆలోచించగలిగితే, హృదయం అన్నిటికంటే మోసకరమైనది, అది బహు బహు వ్యాధి గలది అని ఎందుకు చెప్తున్నాడంటే, ఈ హృదయంలో ఉన్న మలినం, చెడు ఎంతుందో ఇప్పుడు మనం చదువుకున్నాం. ఈ హృదయంలో నుండి బయలు వెళ్ళేవి మనిషిని అపవిత్రపరుస్తున్నాయి. ఈ హృదయంలో చెడుంది, మలినముంది. ఎంత మలినం అనుకున్నారు? అది ఎలాంటి భయంకరమైన చెడు అనుకున్నారు? ఒకసారి మరలా ఆ మాటను మీరు చదవగలిగితే, లోపల నుండి అనగా హృదయములో నుండి దురాలోచనలు, జారత్వములు, దొంగతనములు, నరహత్యలు, వ్యభిచారములు, ద్రోహములు, చెడుతనములు, కృత్రిమమును, కామ వికారమును, మత్సరమును, దేవదూషణయు, అహంభావమును, అవివేకమును వచ్చును.
లోపల నుండి దురాలోచనలు, జారత్వములు, దొంగతనములు, నరహత్యలు, వ్యభిచారములు, లోభములు, చెడుతనములు, కృత్రిమమును, కామ వికారమును, మత్సరమును, దేవదూషణయు, అహంభావమును, అవివేకమును వచ్చును. ఈ చెడ్డవన్నీ లోపల
ఈ చెడ్డవన్నీ, ఇలాంటి చెడ్డవి అనగా చెడు, ఈ మలినం అంతా లోపల నుండియే బయలు వెళ్ళుచున్నవి.
బయలు వెళ్ళి అపవిత్రపరుచున్నాను.
హృదయము వ్యాధి గలది ప్రియులారా. ఈ లక్షణాలు ఈరోజు ప్రపంచంలో మనం చూస్తున్నప్పుడు ఎందరిలోనూ కనబడుతున్నాయి. అంటే వారి హృదయము చెడుతోనూ మలినముతోనూ నిండి ఉన్నట్టుగా మనకు అర్థమవుతుంది. హృదయములో చెడు, మలినం, భయంకరమైన, ఇదిగో చూడండి, భయంకరమైన ఇలాంటి లక్షణాలు కలిగిన వ్యాధితో ఆ హృదయాలు నిండిపోయి ఉన్నాయి ప్రియులారా. ఆయనను వెంబడిస్తున్న క్రీస్తు వారముగా పిలువబడుతున్న మనందరము మన హృదయాలను శుభ్రపరుచుకుని అనేక మంది లేదా అనేక మన సహోదరులైన దేవుని పిల్లల హృదయాలలో నిండి ఉన్న ఈ మలినాన్ని కడగటానికి మనం ఉప్పుగా మారాలి ప్రియులారా. ఉప్పుగా మారిన మనము వారి హృదయాలలోనికి వెళ్ళి వారి హృదయాలను శుభ్రపరచాలి. అలా శుభ్రపరచగలిగితే వారు దేవుని ఎదుట ధన్యులుగా కనబడుతున్నారు. ఒకసారి ఆ మాటను కూడా మనం చూడగలిగితే మత్తయి సువార్త 5వ అధ్యాయం 8వ వచనం. మత్తయి సువార్త 5వ అధ్యాయం 8వ వచనం.
హృదయ శుద్ధి
హృదయ శుద్ధి గలవారు ధన్యులు.
ధన్యులు, వారు దేవుని చూచెదరు.
హృదయ శుద్ధి గలవారు ధన్యులు. దేవునిని విడిచి హృదయాలలో మలినము నింపుకొని, చెడును నింపుకొని జీవిస్తున్న అనేక మందిని రక్షించటానికి, వారి హృదయాలను శుభ్రపరచడానికి ఉప్పుగా మనం మారి వారి హృదయాలను మార్చి దేవుని ఎదుట వారిని ధన్యులుగా నిలబెట్టాలి ప్రియులారా.
యేసుక్రీస్తు చెప్పిన ఈ ఉప్పుతో పోల్చిన ఈ సందర్భాన్ని ఒకసారి మనం ఆలోచించగలిగితే, ఉప్పుకున్న మొట్టమొదటి లక్షణం చెడును కడిగే ఆ గుణం. చెడును కడిగే ఆ గుణం ఈరోజు క్రైస్తవులుగా పిలువబడుతున్న మనం ఉప్పుగా మారి అనేక మంది హృదయాలలో నిండి ఉన్న చెడును కడగటానికి ఉప్పుగా మనం మారవలసిన అవసరత మనకుంది ప్రియులారా.